నంద్యాల పట్టణం గాంధీ చౌక్లోని కూరగాయల మార్కెట్లో సమస్యలు తిష్టవేశాయి. కోట్లలో నిధులు ఖర్చు చేసినా సరే కనీస వసతులు కరువయ్యాయి. చిన్నపాటి వర్షం కురిసిన మార్కెట్ మొత్తం చిత్తడిగా మారుతుంది. రోడ్డుపై నీరు నిలుస్తుంది. మూడు దశాబ్దాల కిందట నిర్మించిన దుకాణాలు శిథిలావస్థకు చేరాయి. దీంతో ఎప్పుడే ప్రమాదం పొంచుకొస్తుందోనని వ్యాపారులు భయం భయం వ్యాపారం చేస్తున్నారు. పట్టణ వాసులతో పాటు పలు గ్రామాల నుంచి రోజు వేలాది మంది ప్రజలు కూరగాయలు, సరుకులు కొనేందుకు గాంధీ చౌక్ మార్కెట్కు వస్తుంటారు. వినియోగదారులు రాకపోకలు సాగించేందుకు వీలుగా సరైన రహదారులు లేవు. మట్టి దారులు ఉన్నాయి. చిన్నపాటి వర్షం పడినా ఈ దారులు బురదమయం అవుతున్నాయి. కాలువలు లేకపోవడంతో వర్షం నీరు రోడ్లపైనే నిలుస్తుంది. మార్కెట్లో నూతన రహదారులు, కాలువలు ఏర్పాటు చేయాలని వ్యాపారులు, వినియోగదారులు కొన్నేళ్లుగా కోరుతున్నా పట్టించుకునే వారు కరువయ్యారు.
నంద్యాల కూరగాయల మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు అర్షద్ మాట్లాడేది. ఈ మార్కెట్లో దాదాపుగా వందేళ్ల చరిత్ర ఉంది. కానీ ఆనాటికి ఈనాటికి జనాభా పెరిగిందే కానీ మార్కెట్లో ఏమాత్రం అభివృద్ధి జరగలే. గత ప్రభుత్వం హయాంలో కోటి రూపాయలు ఖర్చు పెట్టి వేరే పక్కన షెడ్లు వేపించడం జరిగింది. కానీ దాంట్లో ఏ ఒక్కరూ వ్యాపారం చేయడం లేదు. అక్కడ పందులు, కుక్కలు రాత్రిపూట మందు బాబులతో ఆ యొక్క స్థలాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. మార్కెట్లో ఒక వాహనం రావాలన్నా, ప్రజలు రావాలన్నా చాలా ఇరకటంగా ఉంది, ఇబ్బందిగా ఉంది. ఎన్ని పర్యాయములో మేము గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అందరికీ ఎన్నిసార్లు వర్షాకాలం వస్తే బురదతో జనాలు కూరగాయలు బురదలో పెట్టుకుని అమ్ముకోవడము, కొనేవాళ్లకు బురదలో రావడము ఎంతో ఇబ్బందికరంగా మారింది. ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ అటు ప్రభుత్వం కానీ ఇటు మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఏమాత్రం స్పందించడం లేదు. ఇకనైనా ఈ యొక్క మాటను, ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని తగిన ప్రభుత్వము చర్యలు తీసుకుని, మున్సిపాలిటీ వాళ్ళు కూడా చర్యలు తీసుకుని దీని యొక్క అభివృద్ధి చేయాలని నంద్యాల మార్కెట్గా నేను కోరడం జరిగింది.